తగ్గిపోతున్నాయా, పెరగబోతున్నాయా? ఇదే అంశానికి సంబంధించి రోజు డిబేట్ కొనసాగబోతోంది. మనతో పాటు సిద్ధంగా ఉన్నారు సుందర్ రామిరెడ్డి గారు, ఆర్థిక నిపుణులు. వారితో మాట్లాడదాం. సుందర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే సార్.
ఎలా చూడాలి సుందర్ గారు? అంటే ఫస్ట్లీ అసలు ఎందుకు బంగారం ధరలు పెరుగుతున్నాయి అనేటువంటి ఒక టాపిక్ మాట్లాడి ఇప్పుడు మళ్ళీ తగ్గింపు ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎలా చూస్తారంటే కొద్ది నెలల్లోనే ఇంత విపరీతంగా బంగారం ధర పెరగడానికి గల కారణాలేంటి, ఏం చెప్తారు?
బ- ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్సర్టనిటీ అంటే ఎప్పుడైనా ఈక్విటీ మార్కెట్లో కనుక డిస్టర్బెన్స్ ఎక్కువైతే, ఈక్విటీ మార్కెట్ కనుక డౌన్ఫాల్ ఎక్కువైతే సేఫ్టీ కోసం ఇన్వెస్టర్స్ అందరూ కూడా గోల్డ్ వైపు మూవ్ అవుతూ ఉంటారండి.
ఓకే,
ఈ ట్రంప్ బిగిన్ చేసిన ఈ ట్రేడ్ వార్స్ ఏదైతే ఉందో దాన్ని రిపుల్ ఎఫెక్ట్స్ తోటి వరల్డ్ వైడ్గా, అంతకుముందు ఆల్రెడీ యుక్రెయిన్ వార్ నడుస్తుంది, తర్వాత ఇజ్రాయెల్ వార్ నడుస్తుంది. ఈ టైంలో మళ్ళీ ట్రంప్ ఫ్లూయిల్ యాడ్ అవ్వటం వల్ల ఒక్కసారిగా మార్కెట్లో అన్సర్టనిటీ పెరిగి గోల్డ్ నిల్వలు పెంచుకోవడానికి కోసం ఎగబడ్డారు అందరూ.
అవును,
ప్రపంచవ్యాప్తంగా రేటు పెరిగిపోయిందండి.
ఎస్ ఎస్ అంటే ఎలా అంటే ఇప్పుడు ఈక్విటీ ఒక్కటే కారణంగా మీరు చెప్తున్నట్లుగా ఇటు ప్రపంచంలో కొన్ని అన్సర్టనిటీస్, పాలస్తీనా ఇజ్రాయెల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇటు రష్యా ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ ఇండియా ఇష్యూస్ కూడా ప్రపంచ తెరపైకి వచ్చాయి. ఈరోజు పాలస్తీనా లేకపోతే రష్యా కంటే భారత్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి గొడవ గురించే ప్రపంచం ఎక్కువగా మాట్లాడుకుంటోంది. ఈ ప్రభావం కూడా పడే అవకాశం ఉందా?
ఆ, ఇది స్టాక్ మార్కెట్ ఎలా రియాక్ట్ అవుద్ది అన్న దాన్ని బట్టి అండి. ఈ ఈ న్యూస్ వచ్చి కూడా ఇండియా ఆ, పాకిస్తాన్ వార్ న్యూస్ గురించి లాస్ట్ ఫోర్ డేస్ అవుతుంది. ఇండియన్ మార్కెట్ ఏమాత్రం రెస్పాండ్ అవ్వట్లేదండి. అదే టైంలో స్టా పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ అయితే ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయిందండి. అంటే పాకిస్తాన్లో ఉన్నంత ఒత్తిడి స్టాక్ మార్కెట్లో ఇండియన్ మార్కెట్ కనిపించడం లేదు. దాని మీన్స్ ఏంటంటే ఇండియాలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ ఈ వార్ని లైట్ తీసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనం ఏం అనుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ కాదండి, మార్కెట్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. సో మార్కెట్ అంత ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు.
ఎస్ అండ్ మోరోవర్ సుందర్ గారు, కొంత గతంలోకి వెళ్ళినట్లయితే బంగారం ధరలు దాదాపు లక్ష చేరుకున్నప్పుడు వేల్స్ అనేటువంటి ఒక ఆర్థిక నిపుణుడు ఈ బంగారం ధర యాభై ఆరు వేల దగ్గరికి వచ్చి ఆగిపోతుంది, దీని గురించి లేకపోతే దీనిపైన ఇన్వెస్ట్ చేయడం ఇప్పుడు కరెక్ట్ కాదు, ఖచ్చితంగా తగ్గుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Is that true?
Yeah, ఎకనామిస్టులు రకరకాలుగా ఫోర్కాస్ట్ చేస్తారండి. వాళ్ళు ఫోర్కాస్ట్ చేసింది కరెక్టే. అందుకని సోషల్ మీడియాలో అన్నీ లేదు బంగారం ధర డ్రాప్ కాబోతుంది, యాభై ఆరు వేలకు వస్తుంది, యాభై ఎనిమిది వేలకు వస్తుంది అని చెప్పేసి అలా రూమర్స్ వచ్చింది. బట్ మనం హిస్టారికల్ రిఫరెన్స్ చూసుకుంటే గోల్డ్ ఎప్పుడు కూడా అంత టూ మచ్గా డ్రాప్ అవ్వలేదండి.
Okay,
gold చాలా కన్జర్వేటివ్ అసెట్ క్లాస్ అండి. అది plus or minus ten percent తప్ప లాస్ట్ ఇయర్ లాగా ఒక్కసారి పెరిగిన సంఘటన చాలా రేర్ అనమాట. అంటే పట్టం కూడా ఆ రేంజ్లో చాలా రేర్గా ఉండొచ్చు.
అవును. మోరోవర్ ఇప్పుడు మనము హిస్టరీ ఒకసారి చూసుకున్నట్లయితే బంగారం ధర పడటం కొద్దిగా పడుతుందేమో కానీ హెచ్చుదల మాత్రం క్రమంగా పెరుగుతూనే పోతుంది. ఒక రెండు దశాబ్దాల క్రితానికి వెళ్తే బంగారం వే అంటే వెయ్యి రెండు వేలు ఈ కౌంట్లో ఉండేది, ఇప్పుడు చూసుకున్నట్లయితే లక్ష వరకు చేరుకుంది.
సో ఇప్పుడు ఈ రోజు తగ్గుదలకు ప్రధాన కారణాలు ఏమని చెప్పుకోవాలి సుందర్ గారు? ఏమై ఉండొచ్చు? అంటే తగ్గుదల కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే స్థిరంగా ఉండే ఛాన్స్ ఉందా, పెరిగే ఛాన్స్ ఉందా?
యా, ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు మాత్రం స్టేబుల్ అయినాయండి. అండ్ మీరు అమెరికన్ మార్కెట్ చూసినా సరే అంత పెద్ద వాలటిలిటీ కూడా అది కూడా బాటం దగ్గర నుంచి టెన్ పర్సెంట్ మూవ్ అయిందనమాట. ఇండియన్ స్టాక్ మార్కెట్ కూడా ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ థౌసండ్ అంటే two thousand points and within the ten డేస్లో మూవ్ అయింది. That means ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్లో స్టెబిలిటీ వచ్చినట్లు లెక్క. స్టాక్ మార్కెట్లో అన్స్టెబిలిటీ ఉంటేనే మూవ్ అవుద్దండి గోల్డ్. ఇప్పుడు స్టెబిలిటీ వచ్చింది కాబట్టి గోల్డ్ నుంచి కొంత మనీ ఈక్విటీ మార్కెట్కి వచ్చి ఉండొచ్చు. రెండోది గోల్డ్ టూ మచ్గా షార్ట్ టర్మ్లోనే ఆల్మోస్ట్ లాస్ట్ వన్ ఇయర్లోనే థర్టీ ఎయిట్ పర్సెంట్ మూవ్ అయింది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఉండొచ్చు. అండ్ డాలర్ కూడా కాతుకొత్త స్ట్రాంగ్ అయిందండి. Dollar index ninety nine hundred మధ్య తిరుగుతుంది. అండ్ అన్సర్టనిటీ వల్ల అది సెవెంటీ దాకా పడిద్దేమో అని ఎక్స్పెక్ట్ చేశారు.
ఓకే
బట్ అది డాలర్ స్టేబుల్ అవటం వల్ల, బహుశా డాలర్ స్ట్రాంగ్ అవటం వల్ల ఇక గోల్డ్లోకి అవసరం లేదు అని చెప్పేసి గోల్డ్ ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఉండొచ్చు. రకరకాల రీజన్ ఏదైనా ఉండొచ్చు. టూ మచ్గా ఫాస్ట్గా పెరిగినప్పుడు దాన్ని పరబలోకి మూవ్ అంటాం మనం, అంతే మూవ్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే గోల్డ్ ఆల్మోస్ట్ వన్ ల్యాక్ దగ్గర నుంచి ninety five thousand ninety five thousand drop అయిందండి. అంటే ఫైవ్ థౌసండ్ డ్రాప్ అయింది. ఇంకా వరస్ట్ సినారియోలో ఇంకొక ఫైవ్ థౌసండ్ డ్రాప్ అవ్వచ్చేమో కానీ మన అందరూ అనుకున్నట్టు ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్కి వచ్చే ఛాన్స్ చాలా తక్కువ అండి.
ఓకే ఇంకో విషయం ఏంటంటే సుందర్ గారు, ఇప్పుడు బంగారం పైన పెట్టుబడి పెట్టినట్లుగా నాకు తెలిసి ఇతర ఏ ఒక్క పదార్థం పైన కూడా పెట్టుబడి పెట్టరు ప్రపంచవ్యాప్తంగా కూడా. మీరు అంటున్నట్లుగా కూడా కేవలం మధ్యతరగతి వాళ్ళే కాకుండా కొన్ని దేశాలు కూడా బంగారం పైన ఎక్కువగా పెట్టుబడి పెడుతుంటాయి. ఇప్పుడు ప్లాటినం కావచ్చు, లేకపోతే సిల్వర్ కావచ్చు, వీటిపైన పెట్టిన దాంతో కంపేర్ చేసుకున్నట్లయితే బంగారం పైన ఎక్కువగా పెట్టుబడి పెడుతుంటారు. Why reason ఏంటి అసలు బంగారం అనేటువంటి ఒక మెటల్కి ఎందుకు అంత డిమాండ్ ఉంది?
ప్రపంచవ్యాప్తంగా వేరే మెటల్కి లేనంత చరిత్ర గోల్డ్కి ఉండటమేనండి. మనం ఎక్కడైనా చూసుకుంటే మనిషి బార్టర్ సిస్టమ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న క్రిప్టో కరెన్సీ వరకు మొత్తం చూసుకుంటే గోల్డ్ ఎక్కువ రోజులు ఒక నగదుగా ఉందండి, కరెన్సీ లాగా ఉంది గోల్డ్ అనమాట. అందుకని ఈ ఎల్లో మెటల్కి మొదటి ప్రపంచవ్యాప్తంగా సారీ హ్యూజ్ డిమాండ్. ఇంకా చెప్పాలంటే ఈక్విటీ మార్కెట్తో పోల్చుకుంటే వరల్డ్ వైడ్గా last twenty five years history కనుక చూసుకుంటే ఎక్సెప్ట్ అమెరికా, ఇండియా, తైవాన్ ఈ మూడు కంట్రీలు తప్ప మిగతా ఏ కంట్రీలో వరల్డ్ వైడ్గా మీరు గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తే you are earning more money than the equity market అనమాట. అంటే గోల్డ్ అనేది యూనివర్సల్ మెటల్, అది ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తారు. అఫ్కోర్స్ ఇండియాలోగా ఇన్వెస్ట్ ఆర్నమెంట్స్ కోసం వాళ్ళు ఇన్వెస్ట్ చేయకపోవచ్చేమో కానీ బట్ అదొక అసెట్ క్లాస్ లాగా మాత్రం అన్ని కంట్రీలు ఇన్వెస్ట్ చేస్తారు. అందుకని దానికి మామూలుగానే డిమాండ్ ఉంటుంది.
ఎస్
ఈ మధ్య కాలంలో సెంట్రల్ బ్యాంక్స్ మంత్లీ ఐదు టన్నులు ఒక్కొక్కళ్ళు పోటీలు పడి కొనుక్కుంటున్నారు. ఈవెన్ ట్రెడిషనల్గా ఉండే ఆర్బీఐలు కూడా మంత్లీ యావరేజ్ మీద ఫైవ్ టన్స్ కొంటున్నారండి గోల్డ్ ఈ మధ్య కాలంలో.
ఎస్ అండ్ సుందర్ గారు, మేబీ.